రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. వ్యవసాయ పంట సాగులలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ వరి సాగులలో కనుక చూసుకున్నట్లయితే ఈ వరి నాట్లు వేసిన పదిహేను రోజులు అయిన ఆ తర్వాత ఈ రైతన్నలు వచ్చేసి కొన్ని రకాల గుళికలను వేస్తూ ఉంటారు. అంటే ఈ పటేరా అని, virtako అని, ఈ barroz అని ఇట్లా రకరకాల కంపెనీలలో రకరకాల పేర్లతోనే ఇవి అందుబాటులో ఉన్నాయండి. అలాంటి గుళికలు అనేటివి వేస్తూ ఉంటారు. అసలు ఆ గుళికలలో ఎలాంటి టెక్నికల్స్ అనేటివి ఉంటాయి, అవి ఈ వరి సాగులలో ఎలా ఉపయోగపడతాయి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. మనం కనుక మనము టాపిక్లోకి కనుక వెళ్ళినట్లయితే మీకు నేను సూటిగా చెప్తానండి. ముందుగా మనం ఎఫ్ఎంసి వాళ్ళది పటేరా అండి. ఇందులో వచ్చేసి క్లోరాంట్రానిల్లిప్రోల్ సున్నా పాయింట్ నాలుగు శాతం ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక నాలుగు కేజీల చొప్పున మనం వేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని కనుక మనం వేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి మొగి పురుగు మరియు ఈ ఆకు చుట్టు పురుగును మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. అంటే ఆ దశలో వస్తున్నటువంటి సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. అయితే వీటినే వచ్చేసి ఈ పెట్లైజర్ షాప్ వాళ్ళు వచ్చేసి ఈ గంట గుళికలు అని కూడా ఇస్తూ ఉంటారండి. అది ఎంతవరకు వాస్తవం అనేది మీకు నేను లాస్ట్లో చెప్తానండి. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే willowood వాళ్ళది ఎక్స్టికా అండి. ఇందులో వచ్చేసి కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ నాలుగు శాతము మరియు ఈ పిప్రోనిల్ సున్నా పాయింట్ ఐదు శాతం అనేది ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక ఆరు కేజీల చొప్పున మనం వేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని కూడా మనము ఈ వరి సాగులో కనుక వేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ మొగి పురుగుని మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే బెస్ట్ అగ్రో వాళ్ళు వచ్చేసి Fetagen అనే పేరుతో ఇస్తున్నారండి. ఇందులో వచ్చేసి క్లోరాంట్రానిల్లిప్రోల్ సున్నా పాయింట్ నలభై ఐదు శాతము మరియు ఈ పిప్రోనిల్ సున్నా పాయింట్ ఐదు శాతము మరియు ఈ ఎమమెక్టిన్ బెంజోయేట్ సున్నా పాయింట్ పద్దెనిమిది శాతం జిఆర్ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక నాలుగు కేలు చొప్పున మనం వేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని వేసుకున్నా కూడా ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ మొగి పురుగుని మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే త్రీ జీ అండి. ఈ త్రీ జీ ఈ గ్రాన్యూల్స్ వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక ఎనిమిది నుండి పది కేజీల దాకా వేసుకోవాల్సి ఉంటుంది. వీటిని వేసుకున్నా కూడా ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ మొగి పురుగుని మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఫోర్ జీ అండి. ఈ ఫోర్ జీ ఈ గ్రాన్యూల్స్ వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక ఆరు నుండి ఎనిమిది కేజీల దాకా వేసుకోవాల్సి ఉంటుంది. వాటిని వేసుకున్నా కూడా ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ మొగి పురుగుని మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఆదామవారి barroz అండి. ఇందులో వచ్చేసి కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ ఏడు పాయింట్ ఐదు శాతము మరియు ఎమమెక్టిన్ బెంజోయేట్ సున్నా పాయింట్ ఇరవై ఐదు శాతం ఇందులో ఉంటుంది.
దీన్ని వేసుకున్నా కూడా ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ మొగి పురుగునే మనం సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. నెక్స్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే సింజెంటా వాళ్ళది virtako అండి. ఇందులో కనుక మనం చూసుకున్నట్లయితే థైమెథోయాక్సిమ్ ఒక శాతము మరియు క్లోరాంట్రానిల్లిప్రోల్ సున్నా పాయింట్ ఐదు శాతం ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక నాలుగు కేజీల చొప్పున మనం వేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని వేసుకున్నా కూడా ఈ వరి సాగులలో వస్తున్నటువంటి ఈ మొగి పురుగు మరియు ఈ ఆకుచుట్టు పురుగును మనము సమర్థవంతంగా నివారణ అనేది మనం చేసుకోవచ్చు. అంటే ఇట్లా రకరకాల కంపెనీలలో రకరకాల పేర్లతో మనకు ఈ పురుగు మందులు అనేటివి మనకు ఈ గుళికల రూపంలో మనకు అందుబాటులో ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఈ వరి సాగులలో ఈ పిలకలు రావడానికి ఇవైతే ఉపయోగపడాయండి. ఇవి కేవలము ఈ వరి సాగులలో ఆ దశలో వస్తున్నటువంటి కేవలము ఆ మొగి పురుగు యొక్క నివారణ కోసం మాత్రమే ఉపయోగపడతాయండి. మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే ఫైటోటానిక్ ఎఫెక్ట్ చూపెడతాయండి. అంటే ఆ సమయంలో ఆ వరి సాగులలో వస్తున్నటువంటి ఆ మొగి పురుగు మరియు అలాగే ఆ ఆకుచుట్టు పురుగు యొక్క నివారణ కోసమే అవి పనిచేస్తాయండి. అంటే అక్కడ అవి ఫైటోటానిక్ ఎఫెక్ట్ను చూపెడతాయి. అంటే మనం ఎలాగో యూరియా అని ఇరవై ఇరవై అని ఇట్లా ఏదో ఒక ఎన్పికే ఎరువులలో వీటిని మనం మిక్స్ చేసుకుని వేస్తాం కదా, అక్కడ అవేమో ఆ పచ్చదనం మంచి పిలకలు ఆ గ్రోత్ రావడానికి అవి ఉపయోగపడతాయి. ఇవి ఏంటంటే ఫైటోటానిక్ ఎఫెక్ట్ను చూపెడతాయి. అంటే ఆ వరి సాగులలో ఎలాంటి సమస్యలు అనేటివి లేకుండా చేస్తాయి కాబట్టి అక్కడ వచ్చేసి మనకు ఆ పిలకలు అనేటివి వస్తాయి. అలాగే ఆ వరి అనేది మంచి గ్రోత్ రావడానికి అవి అనేటివి ఎక్కువగా ఉపయోగపడతాయి. ఈ పాటికి మీకు ఇక్కడ అర్థమై ఉంటుంది ఈ గుళికలు మనం ఎందుకు వేసుకోవాలి, వీటి వల్ల ఈ రైతుకు లాభమా ఈ నష్టమా అనేది ఇక్కడ మీకు అర్థమయ్యే ఉంటుంది. అంటే ఇవే వచ్చేసి మనము వీటిని స్ప్రే చేసుకోవచ్చు. అంటే ఇదే టెక్నికల్ వచ్చేసి మనకు ఈ లిక్విడ్ రూపంలో కావచ్చు, ఈ గ్రాన్యూల్స్ రూపంలో కూడా మనకు ఉంటూ ఉంటాయి. అంటే caldan అని ఇట్లా కొరాజెన్ అని ఇట్లా రకరకాల పేర్లతో కూడా వాటిని మనకు ఈ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. అంటే మనకు ఇది ఈ పొక్లింగ్ అని అంటే మనకు అందులో వచ్చేసి ఈ ఎమిమెక్టిన్ బెంజోయేట్ అని ఇట్లా వాటిని మనము స్ప్రే అయినా మనం చేసుకోవచ్చు. లేదు అంటే ఇట్లా మనము ఈ గ్రాన్యూల్స్ రూపంలో మనం వేస్తున్నటువంటి ఎరువులలో కూడా మనము ఈ మిక్స్ చేసుకొని కూడా మనం వేసుకోవచ్చు. వీటి వల్ల అయితే ఈ వరి సాగులలో ఎలాంటి పిలకలు అయితే రావండి. ఇక్కడ ఈ రైతన్న ఒకటి మాత్రం అర్థం చేసుకోవాలి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.